సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. సమాధిలో నుండి తిరిగి లేచెను, పరమపురికి ఏకైక మార్గమాయెను. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తాను మరణముందెను. సమాధిలో నుండి తిరిగి లేచెను, పరమపురికి ఏకైక మార్గమాయెను. భూమికిని ఆకాశమునకు మధ్యలో వ్రేలాడెను క్రీస్తు. భూప్రజల పాపములను బాప శ్రమలు సహించెను. భూమికిని ఆకాశమునకు మధ్యలో వ్రేలాడెను క్రీస్తు. భూప్రజల పాపములను బాప శ్రమలు సహించెను. ఎవరూ చేయలేని పుణ్యకార్యము యేసుక్రీస్తు ఒక్కడే బలియాగమాయెను. ఎవరూ చేయలేని పుణ్యకార్యము యేసుక్రీస్తు ఒక్కడే బలియాగమాయెను.
మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ విమోచకుడు. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ విమోచకుడు. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. సమాధిలో నుండి తిరిగి లేచెను, పరమపురికి ఏకైక మార్గమాయెను. భూలోకములో మరి ఏ నామములో రక్షణ పొందలేము. భూజనులంతా నమ్మదగిన ప్రభువు యేసుక్రీస్తేనని ఎరుగవలెను. భూలోకములో మరి ఏ నామములో రక్షణ పొందలేము. భూజనులంతా నమ్మదగిన ప్రభువు యేసుక్రీస్తేనని ఎరుగవలెను. ఎవరూ చేయలేని పుణ్యకార్యము యేసుక్రీస్తు ఒక్కడే బలియాగమాయెను. ఎవరూ చేయలేని పుణ్యకార్యము యేసుక్రీస్తు ఒక్కడే బలియాగమాయెను. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. సమాధిలో నుండి తిరిగి లేచెను, పరమపురికి ఏకైక మార్గమాయెను. మన దాన ధర్మములు బలి అర్పణలు పాపములను తొలగింపలేవు. జనముల ఆచారములు నిష్ప్రయోజనములు, జీవాధిపతి మాటలే నిత్య జీవము.
మన దాన ధర్మములు బలి అర్పణలు పాపములను తొలగింపలేవు. జనముల ఆచారములు నిష్ప్రయోజనములు, జీవాధిపతి మాటలు నిత్య జీవము. ఎవరూ చేయలేని పుణ్యకార్యము యేసుక్రీస్తు ఒక్కడే బలియాగమాయెను. ఎవరూ చేయలేని పుణ్యకార్యము యేసుక్రీస్తు ఒక్కడే బలియాగమాయెను. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ నిజదేవుడు. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ నిజదేవుడు. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. సమాధిలో నుండి తిరిగి లేచెను, పరమపురికి ఏకైక మార్గమాయెను. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ విమోచకుడు. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు. యేసుక్రీస్తు అందరికీ నిజదేవుడు.